ఉమ్మడి నెల్లూరు జిల్లా చిట్టామూరు మండలం యాకసిరి తిప్పపై వెలిసినటువంటి శ్రీ గౌరీ సమేత భూపతేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొని ఇక్కడ ప్రతిష్ఠించి ఉన్నటువంటి నూట ఎనిమిది శివలింగాలకు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ద్వాపర యుగం కాలం నాటిదని, శివక్షేత్రాల్లో ఒక ముఖ్యమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతుందని భక్తులు తెలియజేశారు.
లేదా పద్మజ అడగాల్సింది.
శివనామమే జపించుట మానవ జన్మ.
ప్రభుత్వాలు చూడబడి ముందుకు వెళ్ళే ప్రయత్నం ప్రమాదకరము. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ద్వారా చేయబడు ప్రకటనలను నిర్లక్ష్యం చేయకూడదు. సిబ్బంది సూచనలకు విరుద్ధంగా ప్రవర్తించరాదు.
నమశివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ శ్రీ గౌరీ సమేత భూపతేశ్వర స్వామి యొక్క నగరోత్సవాన్ని గత ఇరవై మూడు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాం. ఇది శివరాత్రి మహాపర్వదినాన ఉదయం ఏడు గంటలకి జువ్వలపాలెం గ్రామంలో బయలుదేరి మధ్యాహ్నం నాయుడుపేట తిరుక్కుంటూ మధ్యాహ్నం అయ్యవారి గోశాల దగ్గర వనభోజన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంటాం. ఆ తరువాత మరలా ఉత్సవ కార్యక్రమం నాయుడుపేట నుంచి కుదూరు, మిట్టకండిగా, అత్తలపాలెం, కోటమిట్ట మీదుగా సాయంత్రం ఐదు గంటలకి యాక్సెస్ తిప్పక చేరుతుంది. మరి అక్కడ కళ్యాణానికి సంబంధించినటువంటి విషయం స్వామివారికి పట్టు వస్త్రాలు, ఫలాలు, మాలలు, పుష్పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా మనం ఆ యొక్క భూపతేశ్వర స్వామి టెంపుల్ని ప్రారంభించినప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కానీ భక్తులందరూ కూడా ఈ యొక్క గోశాల నందు జరిగేటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని అందరికీ కలగాలని మనసావాచ కర్మణతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గౌరీ సమేత భూపతేశ్వర స్వామివారి దేవస్థానం యాకసిరి యాకసిరి తిప్ప. ఈ దేవస్థానం ద్వాపర యుగం కాలం నాటిది. ద్వాపర యుగంలో పాండవులు ఇక్కడ ఒకరోజు విడిది చేశారనేది పుక్కిటి పురాణాలు ఉన్నాయి. పురాణాల ఆధారాలు అయితే మనం చూపించలేం, కానీ పుక్కిటి పురాణాలు మాత్రం ఉన్నాయి. ఇక్కడ ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఆరి చెట్టు అనేటువంటిది ఆ యొక్క గర్భగుడిలో ఉంది, ఇప్పటికీ కూడా ఉంది. ఈ ఆరి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉపద్రవాలు పిడుగులు పడకుండా ఉంటాయి. కాబట్టి పాండవులు ఈ యొక్క స్థలాన్ని వాళ్ళు విద్యాబుద్ధులు నేర్చుకునేటప్పుడు కౌరవుల నుంచి రక్షింపబడడం కోసం వాళ్ళ తల్లిగారు అలాగే వారి యొక్క శ్రేయోభిలాష అయినటువంటి శ్రీకృష్ణుడి యొక్క అనుమతి ప్రకారం ఇక్కడ విడిది చేశారని చెప్పి, అలాగే ఇక్కడ వచ్చి బకాసుర అంశ అయిన ఒక రాక్షసుణ్ణి భీమసేనుడు వధించాడని చెప్పి, ఈ గ్రామానికి రాక్షస పీడ విడుదల చేశాడని చెప్పేసి ఈ కథలు ఉదంతాలంతా ఉన్నాయి. కానీ మనం పురాణాల పరంగా అయితే చూపించలేం. కానీ మా తాతలు వాళ్ళ తాతలు వాళ్ళకి చెప్పగా వాళ్ళు మాకు చెప్పగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు పదహైదు సంవత్సరాల వరకు ఈ దేవస్థానం పూరిపాకల్లో ఉంది. మూడు సంవత్సరాల క్రితం ఈ యొక్క దేవస్థానాన్ని దాతల సహారంతో కట్టి అంటే కుంభాభిషేకాలు చేశారు. ఇక్కడ నవరాత్రి మహోత్సవాలు, అలాగే దసరా మహోత్సవాలు, కార్తీక మాస మహోత్సవాలు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏకశిలలో ఉన్నటువంటి కోనేరు ఉంది. ఆ ఏకశిల ద్వారా ఇది ఏకశిరి అయ్యి ఏకశిరిగా రూపాంతరం చెందింది. ఆ ఏకశిల కోనేరులో ఆ యొక్క పక్కనే ఉన్నటువంటి గుహలో ఆ రాక్షసుడు కామరూప విద్యతో సూక్ష్మ స్వరూపంలో ఉండి రాత్రి రాక్షస స్వరూపంగా గ్రామం మీద పడి ఆయన యొక్క వధిస్తూ ఉన్నాడు. ఆయన్ని భీమసేనుడు వధించాడని చెప్పి ఇక్కడ ఒక పురాణాలు ఆధారాలు అవంతా కథలు కథలుగా ఉన్నాయి. ఈ యొక్క భూపతేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారంగా ఇక్కడ కొలువయ్యి అందరికీ వారి వారి యొక్క కోరికలు తీరుస్తూ ఇక్కడ కళ్యాణాలు కావాల్సిన వాళ్ళకి వచ్చి మొక్కుంటే కళ్యాణాలు అవుతున్నాయి, పిల్లలు కావాల్సిన వాళ్ళకి సంతానం కలుగుతుంది, ఉద్యోగాలు, వ్యాపారాలు, పాడి పంటలు అన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడంతా దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యంగా ఈ దేవస్థానానికి మహారాజు పోషకులైనటువంటి ఓడూరు ముద్దుకృష్ణారెడ్డి గారు, వారి యొక్క స్నేహితుడైనటువంటి ఎస్ సురేంద్రనాథ్ రెడ్డి గారు ఈ పక్కనే ఉన్నటువంటి కళ్యాణ మండపాన్ని ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా సుమారు నలభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో చేసి ఉన్నారు. ఈ రోజు ఇక్కడ కళ్యాణ మండప ఆవిష్కరణ జరిగింది. ఇక్కడ కళ్యాణం కూడా ఆ యొక్క కళ్యాణ మండపంలో జరుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం. స్వస్తి.
అందరికీ నమస్కారం. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గూడూరు నియోజకవర్గం చిట్టమూరి మండలం యాకసిరి పంచాయతీలో వెలిసి ఉన్న భూపతేశ్వర స్వామి వారికి గతం నుంచి ఇప్పుడు దాకా ఎత్తుకుంటే గతంలో ఒక పది ఇరవై మంది నుంచి స్టార్ట్ అయిన ఈ భూపతేశ్వర స్వామి గుడి ఆరాధన ఈరోజు ముప్పై వేల మందికి పైచేలు ఈరోజు దర్శనం చేసుకుంటున్నారంటే స్వామివారు భూపతేశ్వర స్వామి వారు ఏ విధంగా కరుణా కటాక్షాలు దర్శనం చేసుకునే వాళ్ళ మీద చూపిస్తున్నాడో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. శివరాత్రి అయితే కిక్కిరిసిపోతారు జనాభా అంతా కూడా. గతంలో మేము వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా లేవు చుట్టుపక్కల. ఈరోజు శివలింగాలు ప్రతిష్ఠించడం కావచ్చు, అన్నదాన సత్రం కావచ్చు, అదేవిధంగా పెళ్ళిళ్ళకి కళ్యాణ మండపం కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా దాతలు వచ్చి ఈరోజు భూపతేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొంది ఈరోజు బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతూ ఉంది ఈ తిప్ప మీద. రానున్న రోజుల్లో కూడా ఇంకా కూడా బ్రహ్మాండంగా అందరూ కూడా దాతలందరూ కూడా ఈ తిప్పను రండి. ఇక్కడ భూపతేశ్వర స్వామి వారు ఉన్నారు, పురాతన చెందిన శివలింగం ఉంది. తప్పనిసరిగా అందరూ కూడా మీరు మీ కోరికలు నెరవేరుతుంది. ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకోండి. మీకు తోచినంత సహాయం చేస్తే ఈ టెంపుల్ ఇక్కడ ఉన్నతమైన స్థాయికి ఇంకా కూడా రానున్న రోజుల్లో లక్ష మంది దర్శనం చేసుకునే విధంగా మన యాకసిరి తిప్ప అనేది ప్రసిద్ధి చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా రండి, ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర.
ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా నాయుడుపేట మండలానికి దగ్గరలో ఏకసిరి అనేటటువంటి ఒక చిన్న కొండ ప్రాంతం ఉంది. అందులో చరిత్ర చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు పాండవుల్లో మధ్యముడైనటువంటి భీముడు ఇక్కడ నివసించాడని, ఆయన ఉన్నప్పుడు అక్కడ ఒక బావిని తవ్వి అందులో నీరుని తీసుకొచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు స్వామివారికి అభిషేకం చేశారని చరిత్ర చెప్తుంది. అదేవిధంగా ఆ రోజు నుంచి ఈ రోజుకి ఈ యొక్క ఏకసిరి తిప్ప శివక్షేత్రాల్లో ఒక ముఖ్యమైన క్షేత్రంగా ఈరోజు విరాజిల్లుతూ ఉంది. భక్తులందరూ కూడా శివరాత్రి రోజు వేలాది సంఖ్యలో వచ్చి స్వామివారిని సేవించి స్వామివారి కరుణా కటాక్షాలకి పాత్రులవుతూ ఉంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు స్వామివారికి నిత్య పూజలు, ఇక్కడ అనేక రకాలైనటువంటి కళ్యాణ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ భక్తులు చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఇక్కడ కళ్యాణాలు చేసుకోవడానికి ఇష్టపడుతూ ఒక కళ్యాణ మండపాన్ని కూడా నిర్మించడం జరిగింది. నూట ఎనిమిది శివలింగాల్ని ప్రతిష్ఠించి దాతల సహకారంతో ఒక మంచి శివక్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. భక్తులందరూ దర్శించి స్వామివారి కృపకు పాత్రుల పాత్రులు అవ్వాలని చెప్పి కోరుతున్నారు. నమస్కారం. ఓం నమః శివాయ.